నమస్కారం. మన ఏపీ డిప్యూటీ సీఎం గారు, మన పిఠాపురం ఎమ్మెల్యే గారు, అలాగే మన జనసేన పార్టీ ప్రెసిడెంట్ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సెప్టెంబర్ సెకండ్ అని మీ అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా she foundation మరియు జిఎస్ఎల్ జనరల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మేము ఉచిత mega medical camp and screening కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఉచిత మందులు కూడా ఇందులో ఇవ్వబడటం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈ యొక్క ఈవెంట్ హోటల్ గోకుల్ గ్రాండ్ పది నుంచి మూడింటి వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరందరూ దీన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాం. ఆరోగ్యం అనేది చాలా అవసరమైంది, అలాగే చాలా ఖర్చుతో కూడింది అయింది. ఈ యొక్క మంచి రోజున మేము ఈ యొక్క నిర్ణయం ఎందుకు తీసుకోవడం జరిగిందంటే, ఆరోగ్యం అనేది అందుబాటులో ఇవ్వాలనే ఒక సంకల్పంతో ఒక స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేస్తే సుమారుగా ఐదు వందలు నుంచి ఏడు వందల వరకు అవుతుంది. అలాగే దాని టెస్ట్లు, ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయాలన్నా కానీ, ఒక అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయాలన్నా కానీ, ఎక్స్రే చేయాలన్నా కానీ చాలా ఖర్చుతో కూడిన విషయం. కాబట్టి ఇవన్నీ కూడా పేద ప్రజలకి అందుబాటులో చేయాలనే ఒక ఉద్దేశంతో, దీంతో పాటు స్పెషలిస్ట్ కన్సల్టేషన్లు కూడా తీసుకోవాలన్నా కానీ చాలా దూరం వెళ్ళాల్సిన సందర్భాలు, అలాగే చాలా ఖర్చుతో కూడిన సందర్భాలు. కాబట్టి ప్రెసిడెంట్ గారి యొక్క జన్మదినం రోజున మీ అందరికి అందుబాటులో చేయాలని ఒక మంచి సంకల్పంతో మేము ముందుకు వస్తున్నాము. తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటారని కోరుకుంటున్నాను. నమస్తే.